హాయ్ అందరికీ నమస్కారం. జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు కొన్ని చాలా చిన్నవిగా ఉంటాయి, కొన్ని మనల్ని సవాలు చేస్తాయి. అలాంటి కథే ఇది. ఒక మనిషి సంకల్పానికి ప్రపంచం నమస్కరించిన కథ. ఆయనే Poon Lim. 133 రోజులు, అవును 4 నెలలు పైగా ఒక్కరే అనంతమైన సముద్రం మధ్యలో ఒక చిన్న రాఫ్ట్ మీద, ఆహారం లేదు, నీరు లేదు, చుట్టూ ప్రాణాంతకరమైన షార్కులు. కానీ చివరికి అతను బతికి బయటపడ్డాడు. ఇది కేవలం సర్వైవల్ స్టోరీ మాత్రమే కాదు, మానవ సంకల్పం ఎంత బలంగా ఉంటుందో చూపించే గొప్ప కథ. Poon Lim చైనాలోని ఒక పేద కుటుంబంలో పుట్టాడు. పెరుగుతున్నప్పుడు ఆకలి, పేదరికం ఇవి సాధారణం అతనికి. పాఠశాలకు వెళ్తూ గంటల పాటు నడవాలి. కొన్నిసార్లు తినడానికి కూడా ఏమీ ఉండేది కాదు. చిన్నప్పటి నుంచే చాలా కష్టాలు చూశాడు. పరిస్థితులు అతన్ని త్వరగా పెద్దవాడిగా చేశాయి. పని కోసం బ్రిటిష్ నేవీలో చేరాడు. అతను ఒక సరుకు నౌక మీద అసిస్టెంట్గా నియమించబడ్డాడు. యుద్ధకాలంలో సముద్రంలో ప్రయాణాలు ప్రతిరోజు ప్రమాదంతో నిండి ఉండేవి. అతనికి తెలియదు, ఆ నిర్ణయం అతన్ని ప్రపంచంలో గొప్ప సర్వైవర్గా మార్చబోతుంది అని. అతను చాలా ధైర్యవంతుడు. అత్యంత కష్టాలు ఎదురైనా అతను ఎప్పుడూ నవ్వడం మాత్రం మానేవాడు కాదు. కానీ చిన్నప్పటి నుంచి అతను నేర్చుకున్న ఒక్క పాఠం, తట్టుకో, తట్టుకుంటే నిలబడగలవు. ఈ ఒక్క మాట భవిష్యత్తులో అతని ప్రాణాన్ని కాపాడింది. సముద్రం ఎవ్వరికైనా భయం. ఎంతో పెద్దది, ఎంతో లోతైనది, అంతే ప్రమాదకరమైనది. కానీ ఒక్క మనిషి ఒక్కడే సముద్రంలో 133 రోజులు పాటు ప్రతిరోజు మరణాన్ని ఎదుర్కొంటూ జీవితాన్ని కాపాడుకున్నాడు. ఆయనే Poon Lim. 1942 నవంబర్ నెల Poon Lim ప్రయాణిస్తున్న నౌక ఎస్ఎస్ బెండ్లమెడ్ అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రయాణిస్తుంది. వరల్డ్ వార్ II సమయంలో అతను ప్రయాణిస్తున్న నౌకను జర్మన్ యూబోట్ టార్పెడోతో దాడి చేసింది. బూమ్! భయంకరమైన శబ్దం. నౌక ఒక్కసారిగా రెండు ముక్కలైపోతుంది. క్రూ సభ్యులు నీటిలో పడిపోయారు. Poon Lim కూడా నీటిలో పడిపోయాడు. కేవలం కొన్ని నిమిషాల్లోనే నౌక అంతమైంది. అతని చుట్టూ అంధకారం, కేవలం కెరటాల శబ్దం, దూరంలో మునిగిపోతున్న నౌక శబ్దం. ఆయన తన శక్తులన్నింటినీ ఉపయోగించి ఒక చిన్న చెక్క రాఫ్ట్ దగ్గరకు ఈదుకుంటూ చేరాడు. ఇక్కడే ప్రారంభమైంది 133 రోజుల మహాప్రయాణం. అతని శరీరం బలహీనమైపోయింది. ఎలాంటి ఫుడ్ లేదు, కొంచెం నీళ్లు అంతే. రాఫ్ట్ మీద చిన్న సర్వైవల్ కిట్ ఉంది. కొన్ని బిస్కెట్లు, నీళ్లు, కొద్దిగా చక్కెర, చేపల కోసం హుక్, ఫ్లోట్ చేయడానికి ఖాళీ కంటైనర్లు. కానీ రాత్రుళ్ళు చాలా కఠినంగా ఉన్నాయి. చలితో వణుకుతున్నాడు. ఒంటరిగా, చీకటి అంతా. Poon Lim అప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతని మైండ్లో ఒక్క పూట మాత్రమే, అంటే నేడు బతికితే చాలు, రేపటి గురించి రేపు ఆలోచిస్తా.
సముద్రం నీరు తాగలేము. అందుకే అతను రోజుకు ఒక చిన్న మూతడు నీళ్లు మాత్రమే తాగేవాడు. అతను ఆ కొంచెం నీటిని ఎలా కంట్రోల్ చేశాడో మనకు అద్భుతంగా తెలుస్తుంది. ఈరోజు ఒక చిన్న నీళ్ల సిప్, మరొక రోజు కోసం మరో సిప్. జీవితం అంటే ఇదే, అతను తనలో తాను చెప్పుకున్నాడు. నీరు అయిపోయిన తర్వాత అతను ఆకాశాన్ని చూస్తూ ఇలా అన్నాడు, దయచేసి నీళ్లు ఇవ్వు, నాకు బతకాలని ఉంది. 3 రోజుల తర్వాత అప్పుడప్పుడే వర్షం వస్తుంది. అతను తన జెర్సీ చొక్కాతో వర్షపు నీటిని సేకరించాడు. చివరిగా కొద్దిగా నీళ్లు తాగడానికి నీరు వచ్చింది. అతను నవ్వాడు. చాలా రోజుల తర్వాత మొదటిసారి అతను నవ్వాడు. ఆహారం కోసం అతని దగ్గర ఏమీ లేదు. కానీ అతను తన చెక్క రాఫ్ట్లో ఉన్న వైర్ను తీసి ఒక చిన్న హుక్ లాగా మార్చాడు. ప్రతిరోజు ప్రయత్నించేవాడు. రోజులు విఫలమైనా అతను వదలలేదు. ఒకరోజు ఒక చిన్న చేప వలలో పడింది. అతను ఆనందంతో ఏడ్చాడు. అయినా మరణం దగ్గర నుండి ఒక్క అడుగు దూరం అయినట్లు అనిపించింది. అతను ఆ చిన్న చేపను పట్టుకొని చేతిలో ఇట్లా అన్నాడు, నువ్వు చిన్నదానివైనా నువ్వు నన్ను ఇంత పెద్దగా బతికిస్తున్నావు. మళ్ళీ అతనికి ఆశ వచ్చింది. సముద్రంలో అతని రాఫ్ట్ చుట్టూ షార్కులు తిరుగుతూనే ఉండేవి. ఒకరోజు ఒక పెద్ద షార్క్ రాఫ్ట్ను తాకింది. ఆ శబ్దం వినగానే Poon Lim గుండె ఆగినంత పని అయ్యింది. ఎంత మాత్రం కదలలేదు. శ్వాస కూడా బాగా నెమ్మదిగా తీసుకుంటున్నాడు. షార్కు అతని దగ్గరికి వచ్చి రాఫ్ట్ని కొట్టింది. అతను చేతిలో ఒక చిన్న కత్తిని తీసుకున్నాడు. షార్కు చాలా దగ్గరకు రాగానే అతను తన శక్తి మొత్తం పెట్టి ఒక దెబ్బ కొట్టాడు. షార్కు వెనక్కి వెళ్ళిపోయింది. అతను అప్పుడు గ్రహించాడు, నా శరీరం బలహీనపడుతుందేమో కానీ నా మనసు ఇంకా చాలా బలంగా ఉంది. అతను తన మనసులో చెప్పుకున్నాడు, నన్ను భయపెట్టవచ్చు, కానీ నన్ను ఓడించలేవు. ఇది అతని జీవితంలో అత్యంత భయంకరమైన క్షణం. రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలు గడుస్తున్నాయి. ఎవ్వరూ కనిపించట్లేదు. ఎక్కడా పడవలు కానీ ఏమీ కనిపించటం లేదు. చుట్టూ నీరు, ఆకాశం, అంతే. అతను తనలో తానే మాట్లాడుకునేవాడు, సాంగ్స్ పాడేవాడు, జ్ఞాపకాలు తెచ్చుకునేవాడు. ఒంటరితనం మానసికంగా చాలా కష్టంగా ఉండేది. కానీ అతను చెప్పుకున్నాడు, నువ్వు బతకాలి, నిన్ను నువ్వు నమ్ముకోవాలి. కొన్ని రోజులు సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని రోజులు పెద్ద పెద్ద అలలు రాఫ్ట్ను ఎగరవేస్తూ ఉంటాయి. ఒక రాత్రి ఘోరమైన తుఫాను. రాఫ్ట్ కిందకి పైకి పడుతూ ఎటు పడితే అటు ఊగిపోతుంది. తుఫాను గాలి అతన్ని సముద్రంలోకి తోసివేయబోతుంది. కానీ అతను రాఫ్ట్కి తాడుతో తనను తానే కట్టుకున్నాడు. ఆ ఒక్క దెబ్బతో అతను తప్పిపోయి ఉండెను. కానీ అతని ధైర్యం ఆ రాత్రి అతన్ని కాపాడింది.
నెలలు తరబడి అతను ఎవరి మొహం చూడలేదు. ఒక్క మనిషి కూడా లేడు. అతని మైండ్ అతన్ని పిచ్చివాడిని చేసే స్థాయికి వచ్చింది. కానీ అతను ప్రతిరోజు ఇలా చెప్పుకునేవాడు, నేను కుటుంబాన్ని మళ్ళీ చూడాలి, నేను బతుకుతాను. అదే అతన్ని నిలబెట్టింది. ఒకరోజు దూరంగా ఒక పెద్ద నౌక కనిపించింది. Poon Lim తన చేతులతో ఊపాడు, సిగ్నల్ ఇచ్చాడు, అరిచాడు. కానీ ఆ నౌక అతన్ని చూసి కూడా వెళ్ళిపోయింది. అతని గుండె ముక్కలయ్యింది. కన్నీళ్లు ఆగలేదు. కానీ 10 నిమిషాల తర్వాత ఊపిరి పీల్చుకుని ఇలా అన్నాడు, వాళ్ళు వెళ్ళిపోయినట్లుగా నా జీవితం కూడా వెళ్ళిపోదు కదా అని. 133 రోజుల తర్వాత ఒక బ్రెజిలియన్ చేపల పడవ దూరంలో రాఫ్ట్ని చూసింది. వాళ్ళు దగ్గరికి వచ్చారు. పడవ దగ్గరికి వచ్చి అతన్ని లాగి పడవలోకి తీసుకున్నారు. వాళ్ళు అడిగారు, ఎలా బతికావు అని. అతను అంత బలహీనంగా ఉండి కూడా, మాటలు సరిగ్గా రాకపోయినా స్మైల్ చేస్తూ thank you అని చెప్పాడు. Poon Lim మనకు నేర్పినది, ఆహారం లేకున్నా, నీరు లేకున్నా, మనుషులు లేకున్నా ఒక మనిషి సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యం. మన చుట్టూ ఎంత చీకటి ఉన్నా మన లోపల చిన్న వెలుగు ఉంటే మనం బతకగలం. మన సంకల్పం దానికన్నా పెద్దది అయితే ఎవ్వరూ మనల్ని ఆపలేరు. అసాధ్యం అనుకున్న పరిస్థితుల్లో మన మనసు బలంగా ఉంటే ఏదీ అసాధ్యం కాదు. అతను మనకి చెప్పేది ఒక్కటే, నీకు జీవితం ఎంత కష్టంగా కనిపించినా నువ్వు వదలకు. I hope no one has to do what I did, but if they do, I hope they survive. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Thanks for watching. Please like, share and subscribe.